ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతులకు శుభవార్త, ఖాతాల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి రైతులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలు rythu Bharosa కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సంక్షేమం కోసం rythu Bharosa అమలు చేస్తామని, రైతు రుణమాఫీ చేస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక తెలంగాణ రైతులకు పెట్టుబడి సాయం కూడా గత ప్రభుత్వం కంటే ఎక్కువ చేసి ఏడు వేల ఐదు వందల చొప్పున ఇస్తామని కాంగ్రెస్ రైతులకు హామీ ఇచ్చింది. ఇక హామీని నిలబెట్టుకునే క్రమంలో కసరత్తు చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్నదాతలకు శుభవార్త చెప్పింది. rythu Bharosa కోసం ఎదురు చూస్తున్న రైతులకు సంక్రాంతి పండుగ నుంచి సంక్రాంతి కానుకగా పెట్టుబడి సాయాన్ని అందించనున్నట్లు వెల్లడించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇవ్వగా ప్రస్తుతం rythu Bharosa పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం జనవరిలో యాసంగి సాగుకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున రైతులకు పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఈ మేరకు డిసెంబర్ రెండో వారంలో నిర్వహించే శాసనసభ సమావేశాలలో దీనిపైన చర్చించి విధి విధానాలు కూడా ఖరారు చేయాలని నిర్ణయించింది. ఈలోపు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల నుండి సేకరించిన అభిప్రాయ సేకరణ డేటాతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలోనే మంత్రివర్గ ఉపసంఘం నివేదికను సమర్పించనుంది. ఈ ఉపసంఘం సమర్పించే నివేదికపై కూడా రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటారు. ఇక గత ప్రభుత్వం రైతు బంధును సాగు యోగ్యం లేని భూములకు ఎన్ని ఎకరాలు ఉన్నప్పటికీ ఇచ్చిన క్రమంలో ప్రస్తుతం మాత్రం rythu Bharosa పైన కొన్ని పరిమితులు విధించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక దీంతో rythu Bharosa ఇవ్వటానికి ప్రాతిపదిక ఏంటి అన్నదానిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వ్యవసాయ భూముల జాబితాలో భూములు ఉన్నా కూడా సాగుకు యోగ్యంగా లేని వాటిని rythu Bharosa నుంచి తొలగిస్తారని చర్చ జరుగుతుంది. ఇక ముఖ్యంగా బీడు భూములు, కొండలు గుట్టలు ఉన్న భూములు, అలాగనే పంటలు పండని వాటికి పెట్టుబడి సాయం నిలిపివేస్తున్నట్లు చెబుతున్నారు. కేవలం సాగు చేసే భూములకు మాత్రమే rythu Bharosa ఇస్తారని కూడా భావిస్తున్నారు. అంతేకాదు, rythu Bharosa ఇచ్చే విషయంలో ఎన్ని ఎకరాల వరకు పరిమితి పెడతారు అనేదాన్ని కూడా ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఏడున్నర ఎకరాల వరకు పరిమితం చేస్తారా లేక పది ఎకరాల వరకు పరిమితం విధిస్తారా అన్నది తెలియాల్సి ఉంది. ఇక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రైతుల అభిప్రాయాలను తీసుకుని తయారు చేసిన మంత్రివర్గ ఉపసంఘం నివేదిక ఆధారంగా శాసనసభలో చర్చ నిర్వహించిన తర్వాత rythu Bharosa విషయంలో ఏ విధంగా ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనే దానిపైన కీలక నిర్ణయం తీసుకుంటారనేది తెలుస్తుంది. ఏది ఏమైనా జనవరి నెలలో వచ్చే సంక్రాంతి నాటికి రైతులకు rythu Bharosa అందబోతుంది అన్న శుభవార్త ప్రస్తుతం రైతులకు సంతోషం కలిగిస్తుంది.